నేను మా పిల్లల కోసం జంతికలు చేసుకుంటున్నానండి. ration బియ్యంతోనే చేసేసుకుంటున్నాను. చాలా బాగా వస్తాయండి. నేను చేసిన జంతికలు చాలా గుల్లగా ఉంటాయి. మీరు కూడా ఈ విధంగానే చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి జంతికలు మాత్రం. నేను కేజీ నేను కేజీ బియ్యం తీసుకున్నానండి. కేజీ బియ్యానికి ఒక కప్పు saggubiyyam వేసుకుంటున్నానండి. saggubiyyam మన పిల్లలకి చాలా మంచిది. అందుకని జంతికలు కూడా చాలా గుల్లగా రావడం కోసం మనం saggubiyyam వేసుకుందామండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఒక కప్పు saggubiyyam, అలాగే minapagullu వేసుకుందామండి. minapagullu వేయడం వల్ల కమ్మదనం వస్తుందండి. ఒక కప్పు minapagullu, అలాగే కొంచెం పచ్చెనపప్పు వేద్దామండి. ఎక్కువ వేస్తే మెత్తబడిపోతాయి జంతికలు, అందుకని కొంచెమే అరకప్పు వేసుకుంటున్నానండి. ఇవన్నీ కలిపి పిండి పట్టించేసుకుందామండి. బియ్యంలో రాళ్ళు గట్రా ఏమన్నా ఉంటే చూసుకొని వేసుకోండి. ఏమండి కొంచెం పట్టుకెళ్ళి ఆడించుకోవచ్చండి.
ఏది మెత్తగా ఆడించాలా మురుంగానా?
మెత్తగా కిర్రుమని సౌండ్ వచ్చి ఆడించు.
సరే అయితే ఆడించుకొచ్చేస్తానే.
తొందరగా వచ్చి
పిండి ఆడిస్తున్నాను. పిండి మెత్తగా ఆడిచ్చేయండి. మెత్తగానే మెత్తగా ఆడండి, మెత్తగా కిర్రు మనాలి జంతికల పిండి. ఇదే ఇక ఆడించుకొచ్చేసానే,
బా
కిర్రుమనిలాగా ఆడిచ్చాను. చెప్పాను వాళ్ళకి బాగా మెత్త మెత్తగా ఆడాడు, అదే కిర్రుగా ఆడమన్నారని మా ఆవిడ గారు అని చెప్పాను.
ఏమని చెప్ అలా చెప్తారమ్మా.
దీని మరి నువ్వు చెప్పావు కిర్రుమనాలన్నావు కదా, అలాగే చెప్పాను.
ఇప్పుడు ఈ పిండిని జల్లించేసుకుందామండి. తెచ్చిన పిండిని తప్పకుండా కంపల్సరిగా మనం జల్లించుకోవాలండి. పిండిని జల్లించకుండా వేసేస్తే అసలు బాగోదండి. మనకి మెత్తరం కూడా లేకుండా జల్లించుకుంటేనే సాఫ్ట్గా గుల్లగా వస్తాయండి మనకి జంతికలు. సరే అండి,
ఇవన్నీ సాయంకాలం చెప్పు చేస్తాను. ఏం చేయమంటావు?
నొక్కు దిగాను ఉండి, కంగారు పడకు.
సరే అది నొక్కుతాలే. ఇప్పుడైతే ఉండు, జల్లిచ్చి నేను ఎలాగెళ్ళొస్తాను ఒకసారి.
చాలా కష్టమండి నొక్కడం, కానీ కాదు, పిండి మనం ఎంత ఎలా మనం కలుపుకునే దాన్ని బట్టి ఉంటుందండి నొక్కడం కూడా. స్మూత్గా దిగుతుంది, తక్కువ నీళ్ళతో. నీళ్ళు ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు. నేను చెప్తానండి మీకు ఏ విధంగా చెయ్యాలో, చేస్తున్నప్పుడు చెప్తానండి. పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి కంపల్సరీగా. ఈ జంతికలు చూసి బాగా వస్తాయండి.
బాగా చెయ్యాలి నువ్వు, కమ్మటి జంతికలు కరకరలాడేయాలి అంతే.
మా పిల్లలు రోజు జంతికలే తింటారండి.
అవును.
అన్నం తినకపోయినా నేను ఏం ఫీల్ అవను, ఎందుకంటే rice తో పట్టించిందే కదా ఇది. కొంచెం జంతికలు కొంచెం అన్నం తిన్నా సరిపోద్ది నాకు.
ఏంటే ఆ లేస్ ప్యాకెట్లు, కుర్కురే ప్యాకెట్లు ఇన్ని ఉంటున్నాయండి. ఇప్పుడు కూడా ఆయన సరైన నోట్లు నాలుగు పలుకులు కూడా వస్తలేదు. వాటికి పది రూపాయలు ఐదు రూపాయలు దొరుకుతున్నారండి. అవి కూడా మళ్ళీ ఆరోగ్యానికి చెడ్డే కదండి.
అవునండి,
ఇంతగా కోటా బియ్యంతో మీరు ఏంటి వండుకుంటే కనుక ఇబ్బంది పడకలేకుండా.
మన ration బియ్యం.
ration biyyam చాలా మనకి తక్కువగా వస్తాయి కదండి ration biyyam. ఈ శుభ్రంగా ఈ బియ్యంతో మీరు మరపట్టించుకుని పిల్లలకు కావాల్సిన అన్ని రకాల పిండి వంటలు చేసేసుకోవచ్చండి బాబా.
బుజ్జి, పక్కా కొలతలతో చెప్తానన్నావు కదా ఎలా చేసుకోవాలో జంతికలు.
అవును చెప్తాను. ఇదిగోండి కేజీ బియ్యం తీసుకున్నాను కదా, ఈ కేజీ బియ్యానికి ఈ జంతికల పిండిలో కలుపుకోవడానికి అండి మనకి ఒక స్పూన్ jeelakarra తీసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ vaammu తీసుకున్నాను, రెండు స్పూన్లు nuvvulu తీసుకున్నానండి, ఒక స్పూన్ salt తీసుకున్నాను. తగినంత వేసుకోండి, మీకు సరిపడినంత వేసుకోండి salt. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి కేజీ పిండికి. అలాగే ఒక స్పూన్ కారం తీసుకున్నాను, హాఫ్ స్పూన్ పసుపు తీసుకున్నానండి. వీటన్నిటిని కలిపేసుకోవాలండి. పిండిలో గోరువెచ్చని నీళ్ళు పెట్టుకొని మనం కలుపుకుందాం రండి. మనం పొయ్యి మీద నీళ్ళు పెట్టుకొని మరగబెట్టుకుందామండి. ఇదేంటంటే అలా పడిపోతుంది దీంట్లో.
చిన్నదైపోయిందా? చెప్పు, ఏ నీళ్ళు మరగబెట్టుకుంటున్నాను?
వేడి నీళ్ళు మరగబెట్టుకుంటున్నానండి. మెత్తని జల్లిల్లో వేసుకొని pindi జల్లించేసుకుందామండి. కంపల్సరీగా మనం pindi మాత్రం జల్లించుకొని వేసుకోవాలండి. జంతికలు ఏంటి, అరిసెలు ఏంటి, ఏదైనా సరే మనం జల్లెడ పట్టుకుంటేనే బాగుంటాయండి. చూడండి ఎంత మురుము వచ్చిందో, ఇంకా వస్తుంది. పిండి వంటలు చేసుకున్నప్పుడు అండి మనం స్టవ్ దగ్గర కన్నా ఇంట్లో చేసుకోవడం కన్నా ఆరు బయట చేసుకోవడమే సుఖమండి, బాగుంటుంది కూడా.
ఎలా పడతాలో వంపేసుకోవచ్చు.
ఎలా నిజమేనండి, ఎలా పడితే అలా వంపేసుకోవచ్చు.
ప్రొఫెషనల్ చెప్పలా చేసేయచ్చు. హోటల్లో చూడు ఎగరేసేస్తారు pindi, అలాగే ఎగరేసేయచ్చు.
నిజమేనండి. ఇంకోండి ఎలా పడితే అలా వంపేసుకోవచ్చు. స్టవ్ దగ్గర అనుకో ఏవో సిరాకు వచ్చేది.
మళ్ళీ మళ్ళీ దులిపేసుకోవచ్చు కదా వెంటనే.
స్టవ్ దగ్గర అయితే చేసుకోలేము అలాగా.
కూర్చొని ఎంచక్కా చేసుకుంటున్నావు, బాగుంది నీకు లైను.
చూడండి ఇలా జల్లించేసుకున్న పిండిలో మనం vaammu వేసుకుందామండి. వాముని ఇలా నలుపుకొని వేసుకుందామండి, బాగుంటుంది.
బాగుంటుంది అరుగుదలకి, జీర్ణశక్తి.
jeelakarra,
బా ఇవి కూడా అరుగుదల
నువ్వులండి, ఎముక బలం.
మంచిది.
మనం ఇంట్లో చేసుకున్నవన్నీ మంచిగానే ఇస్తాం కదా అన్నీ.
ఆరోగ్యానికి మంచిది. pasupu,
saggubiyyam, పచ్చెనగపప్పు అన్నీ మొత్తం.
పప్పులు మంచిగా ప్రోటీన్లు, అందులో ఉన్న జీర్ణశక్తికి సంబంధించినవి.
అలాగే కారం అండి, కారం మీకు తగినంత వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నానని చెప్పాను కదా. అలాగే salt కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. నీళ్ళేసి కలపకూడదండి ఫస్ట్. ఈ కారము, పసుపు, ఉప్పు అన్నీ పిండిలో వేసుకొని కలుపుకుందాం.
బాగా కలిసేలా కలుపుకోవాలని చెప్పు.
బాగా కలిసిలా కలుపుకుందామండి. చూడండి ఇలా ఉండలాది ఉంటుంది కదా కారం, బాగా కలుపుకుందామండి.
నీళ్ళు వేడిగా ఉంటాయి కదండి, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుందామండి. చల్లనీళ్ళతో కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం గోరువెచ్చగా మరిగిన నీళ్ళతో అయితే గుల్లదనం వస్తుందండి మనకి pindi. వేడి నూనె మరగబెట్టనే వేసుకోవచ్చండి, లేకపోతే నెయ్యి అన్నా వేసుకోవచ్చు. నేను రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకుందామండి. pindi అంతా మంచిగా కలిపేసుకున్నామండి. తక్కువ నీళ్ళు వేసుకొని కలుపుకుంటేనే బాగుంటుందండి, నూనె లాగేస్తాయండి, గుల్లగా బాగానే వస్తే pindi కూడా జారుతుందండి. చపాతీ pindi ముద్ద కలుపుకుంటాం కదా, ఆ స్టేజ్లో కలుపుకుంటే సరిపోద్ది మనకి. ఇలా పొక్కల్లో పెట్టుకోవడానికే జంతికలు పొక్కల్లో పెట్టేసుకొని మనం జంతికలు వేసేసుకుందామండి. కొంచెం తడి చేసుకొని మనం మంచిగా ముద్ద తీసుకుందామండి. ఎలాగా తడి పెట్టుకుంటాం కదా, దానికోసం అని చెప్పి pindi గట్టిగానే కలుపుకోవాలండి. మూకుడు పెట్టుకొని నూనె మరగబెట్టుకుందామండి janthikalu వేపుకోవడం కోసం. నూనె ఎక్కువే వేసుకోవాలండి. నేను ఒక లీటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి జంతుకు ములగాలండి. నూనె తక్కువ ఉంటే మెత్తబడిపోతుంది, పైన వేగదు, కిందేమో మాడిపోతుందండి. అందుకోసం
చూడు చెక్ చేసావా?
చెక్ చేస్తాను మళ్ళీ. వేగి నూనె మరిగిపోయిందండి. ఇప్పుడు మనం జంతికను వేసుకుందాం. చిన్ని చిన్ని జంతికల్లా కూడా వేసుకోవచ్చు అండి. ఒకటి పెద్ద జంతిక వేసేసుకోవచ్చు. నేను చిన్న చిన్నగా వేసుకుంటున్నాను. మంట ఎప్పుడు స్లిమ్లో పెట్టుకొని మనం జంతికలు వేసుకుందామండి. స్లిమ్ అన్నా మీడియం ఫ్లేమ్ అన్నా. అదే పెద్ద మంట మరిగిపోయిందని చెప్పి పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం పొంగిపోతుందండి oil. ఇలా చాలాసార్లు జరిగింది, అందుకని చెప్తున్నాను మీకు.
అది అలా
వేసి కొలది అనుభవం వస్తుంది కదా. కదపకూడదండి, విడిపోతాయి. కొంచెం సేపు అలా ఉన్న తర్వాత వేపుకుంటే కదా.
బాగున్నాయి
చూడండి, మనకి వేసుకున్నప్పుడు బుడగలు వచ్చినాయి కదా, ఇప్పుడు బుడగలన్నీ తగ్గిపోయినాయి అంటే వేగిపోయినట్టే. తీసేసుకుందామండి. ఇవి మరలా ఇలాగే ఉంచేస్తే కలర్ కిందకు వచ్చాక మొత్తం బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుందండి మనకి. ఇలా బుడగలు తగ్గిపోయిన వెంటనే తీసేసుకుంటేనే బాగుంటాయండి. చేదు కూడా వస్తే మాడిపోయి అదే మాడిపోతే. ఈ విధంగానే పిండి అంతటిని జంతికల కింద తిప్పేసుకుందామండి. స్లిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకోవాలండి జంతికల్ని.
ఏ భలే ఎగిందే జంతుగా, భలే వచ్చింది జిబ్బులాగా.
మీకు డైరెక్ట్గా నూనెలో వేయడానికి చేయి కాలుతుందంటే ఒక పేపర్ మీద అన్నా లేకపోతే జాలీ గరిటె మీద అన్నా వేసుకొని జంతికలు నూనెలో వదులుకోవచ్చండి.
బుజ్జి నువ్వు చెప్పింది కరెక్టనే. ఇందులో మూకుట్లో ఉండగానేమో తెల్ల కలర్లో ఉన్నాయండి, దింపేకి చూడండి కొంచెం ఆరేటప్పటికి కలర్ భలే మారినాయి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చినాయి,
ఈ కొంచెం చల్లారితే అప్పుడు గట్టిగా ఉంటాయి.
crispy గా ఉంటాయి. అవును,
ఇలాగా వెంటనే ఇలా చూసుకున్నప్పుడు వేడి మీద మెత్తగా ఉంటాయండి. కొంచెం చల్లారాక చూడండి గుల్లగా బాగుంటాయి.
అదే మ్యాజిక్ కానీ నిజంగానే మా ఆవిడ చెప్పినట్టు అందులో తెల్లగుండి ఇందులోకి వచ్చేటప్పుడు ఎర్రగా వచ్చేసినాయి అండి.
ఇలాగే మొత్తం అన్ని వాయిలు వేసేసుకుందామండి. చూసారు కదండి, చాలా బాగున్నాయండి janthikalu, చాలా crispy గా వచ్చినాయి. కేజీ పిండికి కేజీన్నర janthikalu అయినాయండి. చాలా గుల్లగా ఉన్నాయండి, నూనె కూడా లాగలేదండి. చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా చేసుకొని చూడండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి తప్పకుండా. చూసారు కదండి, మా ఈ జంతికల వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి.